Hello everyone, traditional vibes YT ఛానల్కి స్వాగతం. మధ్యలో నా దగ్గర ఉన్న స్టెన్సిల్తో అమ్మవారి పాదములాగా వేసుకుని, తరువాత నాలుగు వైపులా గీతలు గీచుకుని, ఆ పైన మధ్య భాగంలో పైన ఒక చిన్న డిజైన్ లాగా వేసి, ఆ తరువాత పైన తామర పూలు వేయడం జరిగింది. ముగ్గు అయితే చాలా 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 బాగుంది. నేను చెప్తే మీరు ఇదేదో ఓవర్గా చెప్తున్నాను అనుకుంటారు, కానీ కాదు. మీరు వేసి చూడండి. జేగూరు మన్నుతో వేసిన తర్వాత, ఎర్రమట్టితో అలంకరించిన తర్వాత ఎంత బ్రహ్మాండంగా ఉందో ముగ్గు చూడండి. తామర పువ్వులతో నేను ఈ మధ్యలో ఒక రోజు వేసుకున్న ముగ్గు కొంచెం లేట్గా నేను మీకు పెడుతున్నాను, కానీ ముగ్గు మాత్రం చాలా బాగుందండి. ఒక పండగ రోజు మనం వేసుకున్నామంటే చాలా సూపర్గా అనిపిస్తుంది. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నేను ఎప్పుడూ చెప్పే విధంగానే చాలా బాగుందండి ముగ్గు మాత్రం. మీరు ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి ఈ ముగ్గును మాత్రం. ఇన్ని ముగ్గు ట్రై చేసినారా లేదా అని కాదు, కానీ ఈ ముగ్గు మాత్రం సింపుల్గా చాలా అందంగా ఉందండి. ఇలా వేసుకుంటే ఎవరు మాత్రం బాగాలేదని చెప్తారా చెప్పండి. మీ అందరికీ నా ఛానల్ యథావిధిగా నేను ఎప్పుడు చెప్పే విధంగా నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ముగ్గుని ట్రై చేయండి. నాకు కామెంట్స్ రూపంలో తెలపండి ఈ ముగ్గు ఎలా ఉందని మాత్రం. Thank you friends, thank you. మీరు కూడా ట్రై చేయండి ఈ ముగ్గుని ఖచ్చితంగా.